ప్రైజ్లా దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. గమనించండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకునే ముందు ప్రభువుతో ప్రతినిత్యం, ప్రభువుతో అనుదినము, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని కార్యాలు జరిగించిన నిమిత్తం వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, మత్తయి సువార్త పదవ అధ్యాయము పదహారు వచనము ఈ రీతిగా రాయబడినది: పావురం వలె నిష్కపటులై ఉండుడి, పావురం వలె నిష్కపటులై ఉండుడి. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని బిడ్డలమైన మనము నిష్కపటులమై ఉండాలని, అటు ధన్యత దేవుడు మనకు ఇచ్చినప్పుడు దాన్ని కాపాడుకోవాలని లేఖనాన్ని బట్టి మనం గమనిస్తున్నాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు. అందుకని మనము కపటమైన హృదయంతో కాకుండా దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ధన్యత పొందు నిమిత్తం పావురం వలె నిష్కపటులై ఉండుటకు నేర్చుకోవాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే గమనించండి, ప్రభు దయాళుడని మీరు రుచి చూసిన ఎడల సమస్త దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణయు, అసూయయు, సమస్త దూషణ మాటలను మానవులని బైబిల్ చెప్పుచున్నది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం చూస్తున్నాం. నిజమే, కపటము, వేషధారణ కాకి గుర్తుగా ఉన్నట్టు చూస్తున్నాం. నేడు అనేక మంది మరి దేవుని యొక్క సాన్నిధ్యంలో దేవుని స్తుతించుటకు మరి ముందుకు సాగుతున్నప్పుడు నిష్కలంకమైన పావురం వలె ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నోవకు ఓడల నుంచి కాకిని బయటికి పంపినప్పుడు అది తిరిగి ఓడలోనికి రాక కుళ్ళిన మృతదేహాలపైన నీళ్లపైన తేలాడుతున్నటువంటి ఆహారం తినుసు తిరుగుచు మత్తెక్కి తను పంపిన వ్యక్తిని మర్చిపోయాను. ఆది కాండం ఎనిమిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూద్దాం. ఆ కాకి ఇంచుమించు ఒక సంవత్సరము పాటు నోవహుతో ఉన్నను, దాని బుద్ధి మారలేదు. నేడు అనేక మంది క్రైస్తవులు అనేక సంవత్సరాలుగా క్రైస్తవ ఆలయాలకు వెళుతున్నప్పటికీ కూడా పాపములో పాపము జురుకొని అపవిత్రమైన దానిలో రాజీ పడే మనసు మారలేదు. ఇంత గొప్ప విశాలకరమైన విషయం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, పావురము పరిశుద్ధాత్మ గుర్తు. యేసు బాప్తిజం పొందిన వెంటనే నీళ్ళ నుండి ఒడ్డుకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుట చూసెను. మత్తయి సువార్త మూడు పదహారు చూస్తున్నాం. పావురం అపవిత్రమైన వాటిపైన వ్రాలదు. కావున నోవహు పంపిన పావురము తన అరకాలు నిలుపుటకు స్థలము దొరకనందువలన వాడలోనికి తిరిగి వచ్చినని ఆదికాండం ఎనిమిది అధ్యాయం ఎనిమిది వచనం చూస్తున్నాం. సామాన్యముగా ప్రతి పక్షిలోనూ ఉండే చేదు సంచి పావురంలో ఉండదు. కావున పావురము తన మేత విషయంలో జాగ్రత్తగా ఉంటుంది. విశ్వాసులమైన మనము కూడా దేవుని సన్నిధిలో వాక్యాన్ని దేవుని యొక్క మహిమార్థమై గ్రహించి ముందుకు సాగుటకు హెచ్చరించబడుతున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మనము పావురం వలె నిష్కపటమైన వారిగా ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి పావురములో శరీరంలో ఒక ప్రత్యేకత ఉన్నది. పావుర శరీరంలో ఒక ప్రత్యేకత ఉన్నది. ఏంటి ఆ ప్రత్యేకత అంటే, పావురము శరీరములో నుండి నూనె ఉత్పత్తి అయి ఎప్పటికప్పుడు దాని శరీరాన్ని నునువుగా చేస్తుంది. అందువలనే పావురము శుభ్రముగా ఉండగలుగుతుంది. మనము కూడా పావురం వలె నిష్కపటమై ఉండవలని అంటే ఈ పరిశుద్ధాత్మ శక్తిని నూనెను మనము ధరించాలి, పొందాలి. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ఎరగాలన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మనము మన పాపములను ఎప్పటికప్పుడు ఒప్పుకొని క్రీస్తు రక్తంలో కడుక్కుంటూ మన హృదయ శుద్ధిని కాపాడుకోవలసి ఉందని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి పావురములో ఒక ప్రత్యేకత ఏంటంటే, పావురము శరీరములో నూనె ఉత్పత్తి అవుతుంది. అది పరిశుద్ధాత్మ గుర్తుగా ఉన్నది. కాబట్టి ఈరోజు నువ్వు నువ్వు నేను కూడా మనం కూడా పావురం వలె పరిశుద్ధాత్మ శక్తి పొందుటకు ప్రయాసపడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం కదా. తర్వాత ప్రాముఖ్యమైన విషయం, పావురము బండ సందుల్లో నివసించున్నది. పావురము బలహీనమైన అయినప్పటికీ, నిస్సహాయ స్థితి అయినప్పటికీ కూడా బండ సందుల్లో నివసించే లక్షణము పావురంకు ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక మనం కూడా పావురం వాళ్ళే నిష్కపటమై దేవుని సన్నిధిలో పరిశుద్ధాత్మను పొందుటకు ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత ప్రాముఖ్యమైన విషయం, పావురం మూలుగుతుంది. మూలుగు అనేది ప్రార్థన గుర్తుగా ఉంది. కనుక ఆ పావురం ఉన్నటువంటి మంచి గుణం ఏంటంటే మూలుగుతుంది. ఒక పావురం కనపడకపోతే అది ఒంటరిగా ఉండి మూలుగుతూనే ఉంటుంది, కానీ వేరే పావురంతో సహవాసం చేయదు. అలాగే మనం కూడా దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి ఉండాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకని చూడండి, గమనించండి, పావురము దేవుడు అంగీకరించినది. లేవి పత్రిక లేవి లేవి కాండం ఐదవ అధ్యాయం ఏడవ వచనం చూద్దాం. పావురం దుఃఖించున్నది యెహెజ్కేలు గ్రంథం ఏడు పదహారులు చూడగలము. పావురం మూలుగునది, మూలు కనిపెట్టినది యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది పద్నాలుగు చూద్దాం. పావురం నిష్కపటం అనేది మత్తయి సువార్త పది పదహారులు చూస్తున్నాం. పావురం పరిశుద్ధాత్మ గుర్తుగా ఉన్నది మత్తయి సువార్త మూడు పదహారులు చూడగలము. పావురము సమాధానమును గుర్తుగా ఉన్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాంటి పావురం వలె మనం కూడా కపటం లేని వారిగా ఉండి నిష్కపటమై ఆయన రాక కోసం మనము సిద్ధపడాలని దేవుని గమనిస్తున్నాం. సమాధానముతో పరిశుద్ధాత్మను కలిగి జీవించుటకు ప్రయాసపడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. Amen. May God bless you.